అది సందేశాత్మకంగా ఉండాలి. మనం ఏదైనా సబ్జెక్ట్ మాట్లాడుతున్నామంటే అది మనకి ఇన్స్పిరేషన్ అనిపించాలి. ఎస్, నేను కూడా చేయాలి, నేను కూడా సాధించాలి, నేను ఎందుకు తయారవ్వలేను, నాలో తక్కువ ఏంటి అని ప్రేరణాత్మకంగా ఉండాలి ఆ సందేశం. నేనే గొప్ప, నేనే మీరు మీరందరూ అల్పులు, నేను గ్రేట్ పర్సన్ని, నేను ఇంత చేశాను, అంత చేశాను, నేను అన్ని చేశాను, ఇన్ని చేశాను, నా యొక్క బ్యాక్గ్రౌండ్ అంత ఉంది, నేను ఇంత గొప్పవాడిని, మీ అందరూ నాకంటే చిన్నవాళ్ళు అనే భావన ఎప్పుడు ఉండకూడదు. అది మతం సంబంధించింది. అరిషడ్ వర్గాలు అంటారు. కామ, క్రోధ, లోభ, మోహ, మదం, ఆశ్చర్యాలు అంటారు. ఈ ఆరు గుణాల్ని మనం అధిగమించాలి. సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ బాధలు కష్టాలు పడేటటువంటి సందర్భం చూసుకుంటే మనకు వంద పర్సెంట్ ఉందనుకోండి, ఆ వంద పర్సెంట్లో మనం తొంభై తొంభై పర్సెంట్ బాధలు దేని గురించి అనుభవిస్తాం, కష్టంగా దేని గురించి అనుభవిస్తాం అంటే ఈ అరిషడ్ వర్గాల వల్లే అనుభవిస్తాం. తొంభై శాతం మంది ఈ అరిషడ్ వర్గాల వల్లే వాళ్ళకు ఉన్నటువంటి హ్యాబిట్స్, కామం ఉంటుంది. కామం అంటే ఏంటి? కోరికలు. కోరికల వల్ల, మరి కోపం వల్ల, క్రోధం వల్ల, మరి మదం మాత్సర్యం అంటారు. వీటి ఈ గుణాల వల్ల ఏంటంటే చాలా మంది తొంభై శాతం పీపుల్స్ నైంటీ పర్సెంట్ డిస్టర్బ్ అవుతూ ఉంటారు. తొంభై శాతం డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఒక వ్యక్తికి తొంభై శాతం డిస్టర్బ్ అవుతూ ఉంటారు ఆ గుణాల వల్ల. ఇక తొమ్మిది శాతం అంటారా, మన యొక్క బంధు బంధువులు మిత్రులు ఎవరైనా ఏదైనా ఇబ్బంది పెట్టడం, మనల్ని సఫర్ చేయడం, ఒక ఫ్యామిలీస్లో ఫ్యామిలీ సరిగ్గా సరిపడకపోవడం, మాట మాట సరిగా రాకపోవడం, వాళ్ళ మీద మనకు ఏదన్నా కావడం, ఎవరన్నా ఇబ్బంది పెట్టడం, వాళ్ళకి అజ్ఞానం వల్ల. మనకి తెలుసుగా చాలా మంది ఉంటారు, ఒక కుటుంబంలో ఎవరో ఒకళ్ళు అజ్ఞానం ఉంటాడు. వాడు చెప్పేటువంటి విధం ఇబ్బంది వల్ల అందరూ బాగున్నాం, చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అన్న సందర్భానికి వాడు ఏదో తప్పుగా మాట్లాడతాడు, సరిగ్గా మాట్లాడు, ఏదో దురుసుగా ప్రవర్తిస్తాడు, వాడి వల్ల అందరూ డిస్టర్బ్ అవుతారు. అటువంటి డిస్టర్బెన్స్ ఫ్యామిలీలో చాలా డిస్టర్బెన్స్లు వస్తూ ఉంటాయి. ఆ డిస్టర్బెన్స్ దానివల్ల ఒక తొమ్మిది శాతం వల్ల డిస్టర్బ్ అవుతారంట. తొమ్మిది శాతం ఇందాక తొంభై శాతం మనకున్న గుణాల వల్లే, ఈ అరిషడ్ వర్గ గుణాల వల్ల తొంభై శాతం డిస్టర్బ్ అయితే ఈ తొమ్మిది శాతం కుటుంబ వ్యవహారాల పట్ల డిస్టర్బ్ అవుతూ ఉంటాం. అలాగే వన్ పర్సెంట్ ప్రకృతి వల్ల. హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందా? అద్భుతంగా ఉండాలంటే తొంభై శాతం అరిషడ్ వర్గాలు చేయిస్తే మీ జీవితంలో తొంభై శాతం ఆనందం కలుగుతుంది, లేదంటే తొంభై శాతం డిస్టర్బ్ అవుతూ ఉంటారు. మరి తొమ్మిది శాతం కుటుంబంలో సరైనటువంటి సఖ్యత లేనటువంటి వ్యక్తులు కానీ వాళ్ళ అజ్ఞాన చేష్టల వల్ల కానీ తొమ్మిది శాతం. ప్రకృతి విపత్తు కార్యక్రమాలు ఏదన్నా బాగా భారీగా తుఫాను వచ్చిందో, వరదలు వచ్చినాయో, లేదంటే మనకి బాగా ఎండలు వచ్చినాయో, అవునా, విపరీ విపరీతమైనటువంటి భూకంపమో ఏదో జరిగింది, దానివల్ల వన్ పర్సెంట్ జరుగుతుంది. మన కరోనా వచ్చిందా, దానివల్ల ఇబ్బంది పడ్డామా, అది వన్ పర్సెంటే. అలా ప్రకృతి విపత్తుల వల్ల అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి అలా జరగడం వల్ల వన్ పర్సెంట్ మనం డిస్టర్బ్ అవుతున్నాం. మన జీవితంలో ఇవే తెలుసుకోవాల్సింది.
కాబట్టి మన జీవితం అనేది అద్భుతంగా ఉంది. మరి దాన్ని మనం కంప్లీట్ చేసుకోవాలంటే కంప్లీట్ మ్యాన్ ఎవరయ్యా అంటే మధ్య మార్గంగా ఉండడం అనేది చాలా గొప్ప విషయం. మధ్య మార్గాన్ని ప్రతి ఒక్క వ్యక్తి అవలంబించాలి. మీరు ఆధ్యాత్మికంగా అవలంబిస్తారా, భౌతిక విషయంగా అవలంబిస్తారా? అవలంబించింది ఎలా అవలంబించినా అద్భుతమైంది. ఒక ఫార్ములా మీ జీవితంలో ఆధ్యాత్మికంగా ఉపయోగించుకుంటారా, భౌతిక పరంగా ఉపయోగించుకుంటారా? ఉపయోగించండి. దేంట్లో అయినా అది ఆ వర్క్ జరుగుతుంది. అది నీరు పళ్ళ వెలుగు. మీరు ఎక్కడ తీసుకెళ్లి పడేసినా కానీ నీళ్లు పల్లానికి వెళ్తాయి. ఇది ఒక సత్యమా కాదా? మీరు ఎక్కడైనా రీసెర్చ్ చేయండి. మీరు ఎక్కడ హై కొండ వైపు వస్తే నీళ్లు కిందకు వచ్చేస్తాయి. నీరు పళ్ళ వెలుగు. ఇది ఏ ఏ యొక్క పరిస్థితుల్లో అయినా కానీ ఏ కాలంలో అయినా కానీ సంభవమే. ఇది సత్యమా కాదా? అట్లాగే మన జీవితంలో మీరు భౌతిక విషయంగా చూసుకున్నా ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నా కానీ మరి మధ్య మార్గం అనేది అద్భుతమైంది. మీరు అతిగా ఎక్కడ ఉండకూడదు. అతి సర్వత్రా వర్జ్యతే అన్నాడు ఆయన. మరి ఎంత సైంటిస్ట్ అయినా ఆధ్యాత్మిక సైంటిస్ట్ ఎవరు? శ్రీ గౌతమ బుద్ధులు గారు. ఒకసారి గట్టిగా చెప్పడం కొడదాం గౌతమ బుద్ధులు గారు. మరి ఆధ్యాత్మిక పరంగా ఉండి ఆయన ఆయన చెప్పినటువంటి గొప్ప విషయం ఏంటంటే, మీరు ధ్యానాన్ని ఒక గొప్ప పనిలాగా చేయొద్దు.